తెలంగాణ వికలాంగుల ఐక్యవేదిక Nandipet మరియు Donkeshwar మండలాల వాట్సాప్ గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారములండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికైతే ఒక కారణం అయితే ఉంది. ఏదైతే నూత్పల్లికి చెందిన సైకిల్ డెస్క్ భూషణ్ కుమారుడు ప్రమాదవశాత్తు క్రింద పడి చేయి విరిగిన విషయం మీకు అందరికీ తెలిసినదే. దానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు గతంలో అయితే మనం గ్రూప్లో పెట్టి ఉన్నాము. వారి ఆర్థిక పరిస్థితి బాగాలేనందున కొంత సహాయం చేయండి అని మన కమిటీని సంప్రదించడంతో మనం గ్రూప్లో పెట్టి ఆర్థికంగా చేయూతను అందించాలనే ఉద్దేశంతో ఒక చేయూత కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ చేయూత కార్యక్రమంలో మొత్తం పదమూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు డబ్బులు అనేవి రావడం అయితే జరిగింది. ఆ వచ్చిన డబ్బుల్లో రెండు వికలాంగుల కుటుంబాలకైతే కనుక ఆర్థికంగా కొంత సహాయం చేయడం అయితే జరిగింది మన కమిటీ. ముందుగా వచ్చేసి ఆ నూత్పల్లికి చెందిన సైకిల్ డెస్క్ భూషణ్ కుమారునికి పదమూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలలో పదివేల ఒక వంద రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. దానికి సంబంధించిన వీడియో కూడా మీరైతే కనుక చూడవచ్చు. ఒక్కసారి అయితే వీడియో అయితే చూడండి.
ఈరోజు నూత్పల్లి గ్రామానికి మన ఫిజికల్ హ్యాండిక్యాప్ భూమే భూషణ్ అన్న కొడుకు హెల్త్ ఇష్యూస్ల Nandipet అండ్ Donkeshwar మండల కమిటీ కమిటీ సభ్యులు మరి ఈ గ్రామ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు ఇక్కడ మన ఫిజికల్ హ్యాండిక్యాప్ ఇంటికి రావడం జరుగు జరిగింది. ఎందుకంటే ఇలా వికలాంగులు ఎన్నో రకాలుగా ఎన్నో సమస్యలలో బాధపడుతున్నారు. అలాంటి వికలాంగుల మా కుటుంబంలో ఈ రక సమస్య వచ్చింది అన్న మీతోటి రండి అనగానే ఈ గ్రామ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు ఇక్కడికి రావడం జరిగింది. నేను నేను మా Nandipet అండ్ Donkeshwar కమిటీ వాళ్ళ నుంచి మేము ఏం తెలియపరుస్తున్నా అంటే ప్రతి ఒక్క వికలాంగులకి, ఎందుకంటే మన సహ కుటుంబంలో మన వికలాంగుల కుటుంబంలో ఒక వ్యక్తికి ఈ రకంగా సమస్య వచ్చింది అని మేము గ్రూప్లో పెట్టినాము. వెంటనే వెంటనే ఆ సమస్య పైన స్పందించి ప్రతి ఒక్కరు ఫిజికల్ హ్యాండిక్యాప్ ప్రతి ఒక్కరు తన వంతుకు నేను సైతం అంటూ తన వంతుకు చిన్న గొప్ప సహాయాలు చేసుకుంటూ ఇచ్చిన ప్రతి వికలాంగుడికి, ఇక్కడ దాతగా డొనేట్గా ఇచ్చిన ప్రతి వికలాంగుడికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే అందులో ముఖ్యంగా అల్లెం శ్యామ్ వెల్మల్ తన పెద్ద మనసుతో నేను ఉన్నానని చెప్పేసి తన పెద్ద మనసుతో ఒక రెండు వేల రూపాయలు డొనేట్ చేయడం జరుగుతుంది. అలాగే ఎంతో మంది వికలాంగులు మన యూనియన్లో ఉన్న వికలాంగులు Nandipet Donkeshwar మండలాల వికలాంగుల అధ్యక్షుల ఆధ్వర్యంలో ఇట్లాంటి ప్రోగ్రాము ఇప్పుడే కాదు, ఏ వికలాంగుడికి ఎలాంటి సమస్య వచ్చినా మేముంటాం అన్న సందేశాన్ని గొప్పగా సాటి చెప్పిన మా Nandipet అండ్ Donkeshwar కమిటీ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఈ రకంగా చూస్తే వికలాంగులకు శారీరక లోపమే తప్ప శారీరక లోపం కాదు, విజయానికి అడ్డు కాదు. పట్టుదల ఉంటే ప్రపంచంలో ఏదైనా సాధించగలుగుతాం అన్న ఒక స్ఫూర్తితోటి ఈరోజు ముందుకు Nandipet and Donkeshwar మండల వికలాంగుల కమిటీ వెళ్ళడం జరుగుతుంది. ఇలాంటి విషయం పైన స్పందించిన ప్రతి వికలాంగులకు పేరు పేరున, దాంతో పాటు ఈ గ్రామాభివృద్ధి, ఈ గ్రామానికి చెందిన సర్పంచ్, ఉప సర్పంచ్ గారికి కృతజ్ఞాభివందనాలతో ఈ Nandipet Donkeshwar మండలాలు తెలియపరచుకోవడం జరుగుతుంది. జై వికలాంగ్, జై జై వికలాంగ్.
చూశారు కదా ఈ వీడియో. ఈ వీడియోలో మన నందిపేట అధ్యక్షురాలు సంగోళ్ళ లక్ష్మి గారి చేతుల మీదుగా ఆ డబ్బులు అనేటటువంటివి ఇవ్వడం అయితే జరిగింది. ఈ విషయాలని మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరు ఇచ్చిన ప్రతి రూపాయి కూడా లెక్కచారం అయితే చెప్తాం మేము. కాబట్టి రెండు కుటుంబాలకైతే ఇవ్వడం అయితే జరిగింది. మరి మన కమిటీ నుంచి ఇరు మండలాల ఇన్ఛార్జి కంటం కలీం గారు మాట్లాడిన మాటలు కూడా మీరైతే విని ఉంటారు. రానున్న రోజుల్లో ఈ కమిటీ నుంచి మరెంతో మంది వికలాంగులకైతే సహాయం చేయాలని కంకణం అయితే కట్టుకొని ఉంది కమిటీ. కాబట్టి ప్రతి ఒక్కరికి సహాయం చేసే దిశగా ముందుకు వెళ్తుందని కూడా ఈ వీడియో మూలకంగా మీకు అందరికైతే తెలియజేస్తున్నాము. తర్వాత ఈ కార్యక్రమంలో నందిపేట మరియు డొంకేశ్వర్ మండలాల అధ్యక్షులు సంగొల్ల లక్ష్మి, డొంకేశ్వర్ అధ్యక్షుడు సిహెచ్ భూమేశ్వరు, తర్వాత ఇరు మండలాలకు చెందిన సహాయ కార్యదర్శి పెద్దగొండ సాగర్ గారు, తర్వాత ఇరు మండలాల వికలాంగుల కమిటీ ఇన్ఛార్జు, తర్వాత నందిపేట మండల ఉపాధ్యక్షుడు కమటం కలీం గారు, తర్వాత సహాయ కార్యదర్శి పెద్దళ్ళ ముత్యము, ఐలాపూర్ అధ్యక్షురాలు స్వప్న, కమటం అధ్యక్షుడు చరణు, వెల్మల్ ప్రధాన కార్యదర్శి అల్లకొండ లింగము, షాపూర్ ప్రధాన కార్యదర్శి లక్ష్మణు, సిద్ధాపూర్ గ్రామ ఉపాధ్యక్షుడు తీగల సాయన్న, తర్వాత ముఖ్యంగా నూత్పల్లి నుండి నూత్పల్లి అధ్యక్షుడు హనుమంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అయితే జరిగింది. కాబట్టి వారికి మన కమిటీ నుంచి ప్రత్యేక ధన్యవాదములు అయితే కనుక తెలుపుకుంటున్నాము. తర్వాత మిగిలిన ఏ మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు నందిపేటకు చెందిన ఆఫ్రీదు కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నారు, డయాలసిస్ మీద ఉన్నారు. కాబట్టి మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు ఆయనకైతే పంపడం అయితే జరిగింది. ఆ ఫోటోలు కూడా మీరైతే కనుక చూడవచ్చు. తర్వాత ఈ మీటింగ్ తదనంతరము నూత్పల్లి గ్రామ సచివాలయంలో నూతనంగా విజయవంతమైన సర్పంచు, ఉప సర్పంచ్ గారి కూడాను సన్మాన కార్యక్రమం అయితే ఏర్పాటైతే చేయడం అయితే జరిగింది. వారికి కమిటీ నుంచి ప్రత్యేకంగా విజయాభినందనలు తెలుపుతూ వారికి కృతజ్ఞతలు అయితే తెలపడం అయితే జరిగింది. వారు కూడా సైకిల్ డెస్క్ భూషణ్ కుమారుడు ఇంటికి వచ్చి వారు కూడా మాతో పాటు ఉండి మాకు సహాయ సహకారాలు అందించినందుకు మా Nandipet మరియు Donkeshwar మండలాల వికలాంగుల కమిటీ నుంచి ప్రత్యేకమైన హృదయపూర్వక ధన్యవాదములు అయితే తెలియజేసుకుంటున్నాము. కాబట్టి రానున్న రోజుల్లో మరింత సహాయ సహకారాలు ప్రతి ఒక్క వికలాంగులకి అందాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని వచ్చేసి చేపడుతున్నాము. తర్వాత మిగతా గ్రూపులో ఉన్న వారు కూడా ఏదైనా మనం మీటింగ్ గురించి చెప్పినా లేదా ఎవరికైనా సహాయం చేయాలని చెప్పినా కూడా కొంచెం త్వరగా స్పందించండి. స్పందిస్తే కనుక ఈరోజు మన ఇంట్లో కావచ్చు, ఇంకొక రోజు ఇంకొకరి ఇంట్లో కావచ్చు, ఎవరికైనా ఆపద రావచ్చు. ఆ ఆపద సమయంలో ఒకరికొకరు ఆదుకునే వాళ్ళు నిజమైన వికలాంగులని ఈ వీడియో ద్వారా అయితే కనుక మీకైతే తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మీరందరి సహాయ సహకారాలు ఇలానే ఉంటే మన వికలాంగుల కమిటీ మరింత ముందుకు వెళ్తుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాము.
ఈరోజు Nandipet అండ్ Donkeshwar మండలాల వికలాంగుల కమిటీ ఒక చిన్న వికలాంగుల కుటుంబంలో ఒక వికలాంగుడికి ఆపద వచ్చి ఆపద వచ్చిందని చెప్పి యూనియన్కు సమాచారం ఇస్తే, ఆ సమాచారంతో యూనియన్ ప్రతి ఒక్కరి దగ్గర తల కొంత డొనేట్ చేసుకొని ఇక్కడ నూర్పల్లి గ్రామానికి రావడం జరిగింది. ఆ నూర్పల్లి గ్రామంలో Nandipet అండ్ Donkeshwar వికలాంగుల కమిటీ ఆ గ్రామంలో సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి ఇన్వైట్ చేయండి సార్, ఈ పరిస్థితి ఉంది రండి అని చెప్పంగానే వాళ్ళు మా వికలాంగుల కమిటీ పిలుపు మేరకు మర్యాదతోటి మన దగ్గరికి వచ్చి మనకు మన దగ్గరికి వచ్చడం జరిగింది. ఇలాంటి సర్పంచ్లకు, ఇలాంటి వాళ్ళ ఉప సర్పంచ్ మరియు వాళ్ళ committee and ward member committee వాళ్ళ గ్రామాన్ని, గ్రామంలో ఉన్న ప్రతి వికలాంగులకు ఎలాంటి సహాయ సహకారాలతో అందిస్తారని చెప్పేసి మా Nandipet అండ్ Donkeshwar మండలాల వికలాంగుల కమిటీ నుంచి సార్ మీకు ప్రత్యేక కృతజ్ఞ కృతజ్ఞాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. జై వికలాంగులు.